నా పేరు సత్యనారాయణ అండి. మేము జాలారం, అనకాపల్లి గాజువాక, అనకాపల్లి జిల్లా. మా ఏటిలోని సీసుబర్లు, కొరమేళ్ళు, సవర్లు, సీసుబర్లు, బొమ్మిడాయలు ఇవి పడతాయండి. ఈ ఎర్రనీరుకి చాలా బాగా రుచిగా ఉంటాయి చేపలు. ఈ ఎర్రనీరు వచ్చినప్పుడు బాగా అయితే బొచ్చులు, చీరవచ్చులు పెద్దవి పడతాయి ఈ నెల పూట. ఇదా ఉమ్మలాడ డామ్ అండి. శారదా నది, ఉమ్మలాడ డాము.
శారదా నది కదా ఇది?
ఇక్కడ ఉమ్మడాల నది ఇది. ఇప్పుడు ఇక్కడ అయితే బొచ్చులు, బుర్రబొచ్చులు మామూలుగా ఇవి పడతాయండి. ఎక్కువ చేస్తే బుర్రబొచ్చు, లేకపోతే బోసులు ఎక్కువ. ఉమ్మడాల నది అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. బీభత్సంగా ఉంటుంది ఇక్కడ నది వారి మొత్తం అందరూ ఇక్కడ చూడడానికి వస్తారు తీర్థంలాగా. ఉమ్మడాల ఇది అనకాపల్లి జిల్లా.
ఓకే.